లేదండి. డబ్బు మీద ఉన్న ఆసక్తి దేవుడి మీద లేదు. పదవుల మీద ఉన్న ఆసక్తి దేవుడి మీద లేదు. రాజకీయం మీద ఉన్న ఆసక్తి దేవుడి మీద లేదు. తినడానికి ఉన్నటువంటి ఆసక్తి దేవుడి మీద లేదు. ఈ రోజు అలా లేకపోతే నశించిపోతాడేమో. దేవుడితో ఎటకారాలొద్దు, దేవుడితో సాంగత్యం జాగ్రత్త. దుష్ట సాంగత్యం మంచి నడవడికను పాడు చేస్తుంది. నువ్వు దుష్టులతో ఉన్నావేమో, చెడు పనులతో ఉన్నావేమో, వ్యభిచార కార్యాల్లో ఉన్నావేమో, దొంగలతో ఉన్నావేమో, తాగుబోతులతో ఉన్నావేమో, జాగ్రత్త. వేషాలు వేయొద్దు దేవుడి ముందు, తోలు ఒలిచేస్తాడు దేవుడు. దేవుడి ముందు చెలగాటాలొద్దు. నువ్వు ఎవరితో ఎట్టకారం ఆడినా పర్లేదు, కానీ దేవుడితో ఆడొద్దు. కాళ్ళు చేతులు ఎరగొడతాడు దేవుడు నిన్ను. జాగ్రత్త. కాళ్ళు ఉన్నాయని చేతులు ఉన్నాయని ఇష్టం వచ్చినట్టుగా ఉండాలనుకుంటున్నారేమో. పక్కనే దేవుని స్వరం వినబడుతున్నా, దేవుని సన్నిధి వినబడుతున్నా, దేవుని వాక్యం వినబడుతున్నా బద్ధకాలు పెరిగిపోయాయి చాలా మందికి. ఏంటంటే దేవుడి మీద ఆసక్తి లేదు, మాకు సంబంధం లేదు, ఈ వాక్యం మాకు కాదు, ఈ మాటలు మాకు కాదు అన్నట్టుగా చాలా మంది అనుకుంటున్నారేమో. జాగ్రత్త. కడవరి దినాల్లో ఉన్నాం. దేవుని మీద ఆసక్తి పెట్టి బ్రతకాలి, దేవుని మీద ధ్యాస పెట్టి బ్రతకాలి. నేను ప్రభువుని నమ్ముకున్నాను కదా పర్లేదులే, నేను ఎక్కడికి రాకపోయినా పర్లేదులే. చాలామంది చెప్పే డైలాగ్ ఏంటో తెలుసా? ఏమంటే దేవుడు మనసులో ఉంటే చాలదండి అంటారు. ఎక్కడ ఉండాలంట? అసలు హృదయంలో ఉంటే నువ్వు ఇంటి దగ్గర కాలు చాపుకుని ఎందుకు పడుకుంటా? నేను అంతేనండి. దేవుడి నీ హృదయంలో ఉంటే పరిగెట్టుకొస్తావు, దేవుడి నీ హృదయంలో ఉంటే మంచి చేస్తావు, దేవుడి నీ హృదయంలో ఉంటే లోబడతావు, దేవుడి నీ హృదయంలో ఉంటే వాక్యం పట్ల ఆసక్తి ఉంటుంది, దేవుడి నీ హృదయంలో ఉంటే దేవుడి కోసం చచ్చిపోవడానికి రెడీ. అదే దేవుడి నీ హృదయంలో లేకపోతే ఏదీ చేయలేవు.